డియర్ స్టూడెంట్స్ అండ్ యాజ్ ఫ్రెండ్స్ ఆఫ్ గ్రూప్ టూ అండ్ డిఎస్సి టెట్ స్టూడెంట్స్ టుడే ఐమ్ ఎక్స్ప్లెయిన్ ఎంగ అబౌట్ ద లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ ఫస్ట్ ఐఎమ్ ఎక్స్ప్లెయిన్ లాటిట్యూడ్స్ లాటిట్యూడ్స్ ఆర్ హారిజాంటల్ లైన్స్ డ్రాన్ ఫ్యారలల్ టు ద ఈక్వేటర్ ఈక్వేటర్ భూమధ్య రేఖకు ఇరువైపులా సమాంతరంగా ఉండే రేఖలను అక్షాంశాలు అంటాము ఈ అక్షాంశాలు మొత్తం మనకు టోటల్ లాటిట్యూడ్స్ వన్ ఎయిటీ వన్ ఉంటాయి ఇందులో జీరో డిగ్రీస్ని ఈక్వేటర్గా పరిగణిస్తాం అట్లాగే అక్షాంశాల మధ్య రెండు అక్షాంశాల మధ్య నూట పదకొండు కిలోమీటర్లు ఉంటుంది ఇవి రెండు అక్షాంశాలు అక్షాంశాలన్నీ కూడా సమాంతరంగా ఉంటాయి సమాంతరంగాను వృత్తాకారంలో ఉంటాయి ఇవి ఈస్ట్ నుంచి వెస్ట్కు ఉంటాయి ఇందులో జీరో డిగ్రీస్ మధ్యలో ఉంటుంది ఈ మధ్యలో ఉండే లాటిట్యూడ్ని ఈక్వేటర్ అంటారు ట్వంటీ త్రీ డిగ్రీస్ నార్త్ లాటిట్యూడు ట్రాఫిక్ ఆఫ్ క్యాన్సర్ ట్వంటీ త్రీ డిగ్రీస్ సౌత్ లాటిట్యూడ్ ట్రాఫిక్ ఆఫ్ కాఫికాన్ సిక్స్టీ డిగ్రీస్ అండ్ నార్త్ లాటిట్యూడ్ ఆర్టిక్ సర్కిల్ సిక్స్టీ డిగ్రీస్ సౌత్ లాటిట్యూడు అంటార్టిక్ సర్కిల్ అలాగే తొంభై డిగ్రీలు నార్త్ అండ్ సౌత్ పోల్స్ ట్రీట్ చేస్తాం ఇందులో నెక్స్ట్ లాటిట్యూడ్స్ అయిపోయిన తర్వాత లాంగిట్యూడ్స్ డిస్కస్ చేద్దాం లాంగిట్యూడ్స్ ఆర్ వర్టికల్ లైన్స్ డ్రాన్ ఫ్రమ్ నార్త్ పోల్ టు సౌత్ పోల్ టోటల్ లాంగిట్యూడ్స్ ఆర్ సారు త్రీ సిక్స్టీ సో డ్రాన్ ఫ్రమ్ నార్త్ టు సౌత్ జీరో డిగ్రీ లాంగిట్యూడ్ ఈజ్ నౌన్ యాజ్ గ్రీన్విచ్ ప్రైమీ రేడియన్ గ్రీన్విచ్ రేఖ అని పిలుస్తాం నూట ఎనభై డిగ్రీ లాంటిట్యూడ్ని అంతర్జాతీయ అని పిలుస్తాం ఇంటర్నేషనల్ డేట్ లైన్ అని పిలుస్తాం ఇవి మొత్తం త్రీ సిక్స్టీ ఉంటాయి ఇందులో మనకు డిఫరెన్స్ బిట్వీన్ లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ చూసినట్లయితే డైరెక్షన్ లాటిట్యూడ్స్ ఈస్ట్ టు వెస్ట్ లాంగిట్యూడ్స్ నార్త్ టు సౌత్ టోటల్ లాంగిట్యూడ్స్ లాంగిట్యూ లాటిట్యూడ్స్ వన్ ఎయిటీ వన్ లాంగిట్యూడ్స్ త్రీ సిక్స్టీ జీరో డిగ్రీ లైన్ ట్రీటెడ్ యాజ్ లాటిట్యూడ్ ఈక్వేటర్ అండ్ లాంగిట్యూడ్ ట్రీటెడ్ యాజ్ ప్రైమరీడియన్ యూజ్డ్ ఫర్ లాంగ్ లాటిట్యూడ్స్ క్లైమేట్ అండ్ టెంపరేచర్ ఈజీ టు లాంగిట్యూడ్స్ టైం క్యాలిక్యులేషన్ సమయాన్ని కొలవడానికి సో సమయ నిర్ణయత రేఖలు రేఖాంశాలు శీతోష్ణతి నిర్ శీతోష్ణతి నిర్ణయత రేఖలు శీతోష్ణతీ నిర్ణేత రేఖలు అక్షాంశాలుగా పరిగణిస్తాం వీటికి సంబంధించినటువంటి ఆబ్జెక్టివ్స్ని పరిశీలిద్దాం నవ్ ఎక్స్ప్లెయినింగ్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ on the topic latitudes and longitudes simple questions first question the 0 degree latitude known as prime meridian or traffic of cancer the equator arctic circle correct answer is equator second question total number of latitudes is 90 180 181 360 the correct answer is 181 so the distance between టూ కాన్సెక్యూటివ్ లాటిట్యూడ్స్ ఈజ్ అప్రాక్సిమేట్లీ రెండు అక్షాంశాల మధ్య కనిష్ట దూరం కనిష్ట దూరం ఆన్సర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వన్ లెవెన్ కిలోమీటర్స్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ నైంటీ కిలోమీటర్స్ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ వన్ లెవెన్ కిలోమీటర్స్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ ట్వంటీ త్రీ డిగ్రీస్ నార్త్ లాటిట్యూట్ ఈజ్ కాల్డ్ ఇరవై మూడున్నర డిగ్రీ అక్షాంశ రేఖను ఏమంటారు ట్రాఫిక్ ఆఫ్ కాఫ్రికాన్ आर्टिकल सर्किल, आर्टिक सर्किल ट्राफिक ऑफ कैंसर, अंटार्कटिक सर्किल. करेक्ट आंसर इज ट्राफिक रेखा सिक्सटी सिक्सटी सिक्स डिग्री क्वेश्चन नंबर फाइव सिक्सटी सिक्स डिग्री साउथ लिट्यूड इज नौन ऑफ ट्राफिक अंटार्कटिक सर्किल, आर्कटिक सर्किल, इक्वेटर. द करेक्ट आंसर इज अंटार्कटिक सर्कि లాంగిట్యూడ్స్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ లాంగిట్యూడ్స్ ఆర్ డ్రాన్ ఫ్రమ్ లాంగిట్యూడ్ డ్రాన్ ఫ్రమ్ రేఖాంశాలు ఎటు నుంచి ఎటు గీస్తారు నార్త్ టు సౌత్ వెస్ట్ టు ఈస్ట్ ఈస్ట్ టు వెస్ట్ సౌత్ టు నార్త్ ఓన్లీ కరెక్ట్ ఆన్సర్ ఇస్ సి నార్త్ టు సౌత్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ టోటల్ నెంబర్ ఆఫ్ లాంగిట్యూడ్స్ రేఖాంశాల మొత్తం ఎంత నూట ఎనభై నూట ఎనభై ఒకటి మూడు వందల అరవై తొంభై కరెక్ట్ ఆన్సర్ ఇస్ త్రీ సిక్స్టీ ఆన్సర్ సి జీరో డిగ్రీ లాంగిట్యూడ్ని ఏమని జీరో డిగ్రీ లాంగ్వేజ్ ఏ ఏ నగరం గుండా వెళ్తుంది సో జీరో డిగ్రీ లాంగిట్యూడ్ని ఏమని పిలుస్తారు ఆన్సర్ గ్రీన్విచ్ ఏ నగరం ఏ ప్రాంతం గుండా వెళ్తుందంటే గ్రీన్విచ్ కరెక్ట్ ఆన్సర్ సి క్వశ్చన్ నెంబర్ నైన్ ద జీరో డిగ్రీ లాంగిట్యూడ్ ఈజ్ కాల్డ్ ప్రైమరీడియన్ आंसर इस बी प्राइम मेरिडियन। क्वेश्चन नंबर टेन द दी डिग्री लांगट्यूड इस असोसिएेटेड वित् ईक्वेटर आर्किटिक सर्किल इंटर इंटर्नेशनल डेट प्राइम मेरिडियन। करेक्ट आंसर इंटरनेशनल डेट अंतर्जातीय दिनरेखा क्वेश्चन नंबर लवेन लाटिट्यूड आलो काल मेरीडिय सर्किल గ్రేట్ సర్కిల్స్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ప్యారల్స్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ ద ఈక్వేటర్ డివైడ్స్ ఎర్త్ ఇంటూ కరెక్ట్ ఆన్సర్ ఇస్ నార్త్ అండ్ అండ్ హెమీస్పియర్స్ రెండు అర్ధగోళాలుగా విభజిస్తుంది క్వశ్చన్ నెంబర్ థర్టీన్ ద ప్రైమ్ మెరిడియన్ డివైడ్స్ ద ఎర్త్ ఇంటూ ప్రైమ్ మెరిడియన్ డివైడ్స్ ఎర్త్ ఇంటూ ఆన్సర్ ఈస్ బి ఎస్టర్న్ ఈస్టర్న్ అండ్ వెస్టర్న్ ఎమిస్ఫియర్స్ పూర్వ పశ్చిమ గోళలుగా విభజిస్తుంది కావున కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ విచిల్ ఆటిట్యూడ్ పాసిస్ త్రూ ఇండియా భారతదేశం గుండా ఏల ఆటిట్యూడ్ ప్రయాణిస్తుంది ట్రాఫిక్ ఆఫ్ ఆఫ్రికాన్ ఆర్కిటిక్ సర్కిల్ ట్రాఫిక్ ఆఫ్ క్యాన్సర్ ఈక్వేటర్ సో కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ట్రాఫిక్ ఆఫ్ క్యాన్సర్ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ ద నార్త్ ఫోల్ ఈజ్ లొకేటెడ్ ఎట్ నార్త్ పోల్ ఈస్ లొకేటెడ్ ఎట్ నైంటీ డిగ్రీస్ నార్త్ కరెక్ట్ ఆన్సర్ సి క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ లాంగిట్యూడ్ ఆల్సో కాల్డ్ ప్యార్లల్స్ సర్కిల్స్ మెరిడియన్స్ యాక్సెస్ మెరిడియన్స్ ఈజ్ కరెక్ట్ ఆన్సర్ సో మెరిడియన్స్ మీన్స్ ఇది నేను సమయ రేఖలు కాబట్టి మెరిడియన్స్ అనిపిస్తాం క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ టైమ్ కాలకులేషన్ ఈజ్ బేస్డ్ ఆన్ లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ Topics, pose. Correct answer is longitude. Very The equator is a dash. Great circle, meridian, small circle, parallel only. Correct answer is great circle. Pedda Pedda Question number nineteen. The following is not major latitude. Traffic of cancer, prime meridian, Arctic circle, traffic of Capricorn. The correct answer is prime meridian. క్వశ్చన్ నెంబర్ ద ఎర్త్ ఈజ్ డివైడ్ టు హౌ మెనీ టైమ్ జోన్స్ అప్రాక్సిమేట్లీ కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ట్వంటీ ఫోర్ హౌ మెనీ టైమ్ జోన్స్ ట్వంటీ ఫోర్ టైమ్ జోన్స్ సో ఈ విధంగా మీ ప్రిపరేషన్ మెరుగుపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము ఈ జీకే సంబంధించి జియోగ్రఫీ సంబంధించి ఈరోజు చేసిన టాపిక్ ఫార్టీ ఫైవ్ కింద చేస్తున్నాము తదుపరి పార్ట్స్ మీకు త్వరలో అందిస్తాము గ్రూప్ టూ ప్రిలిమ్స్ సంబంధించి జాగ్రఫీ ముప్పై మార్కులకు ఉంటుంది అలాగే డిఎస్సిలో కూడా జాగ్రఫీ ఉంటుంది ఈ అంశాలను పరిగణించి మేము మెరుగుపరుచుకోవాల్సిందిగా కోరుతున్నాం